నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశ రాజధాని ఢిల్లీలో దారుణం చోటు చేసుకుంది. తిట్టారన్న కోపంతో ఇంటి యజమానురాలిని, ఆమె చిన్న కుమారుడిని అత్యంత దారుణంగా ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న వ్యక్తి చంపివేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నిందితుడిని అరెస్టు చేశారు. ఢిల్లీలోని లజ్పత్ నగర్లోని ఓ ఇంట్లో ఇద్దరు హత్యకు గురయ్యారు. బుధవారం సాయంత్రం ఇంటి యజమాని రుచికా సేనాని ఆమె కొడుకు ఇంటి పనివాడి పైన కేకలు వేశారు. అంతే కోపం పెంచుకొని రుచికను ఆమె చిన్న కొడుకును గొంతు కోసి చంపివేశాడు. అనంతరం అక్కడ నుంచి నిందితుడు పరారయ్యాడు. బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో రుచికా భర్త కుల్దీప్ సేనాని ఆఫీసు పని ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి తలుపు మూసి ఉండటం గమనించాడు. భార్య, పద్నాలుగేళ్ల కుమారుడు క్రిష్కు ఫోన్ చేశాడు. కానీ ఇద్దరి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. కుల్దీప్ సేనాని గేటు దగ్గర మెట్లపైన రక్తపు మరకలు గమనించాడు. భయపడి అతడు వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి భార్య కొడుకు కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. పోలీసులు వచ్చి తలుపులు పగలగొట్టి చూసేసరికి భార్య కొడుకు విగత జీవులుగా పడి ఉండడం చూసి షాక్ అయ్యాడు. రుచిక నలభై రెండు సంవత్సరాల మంచం పక్కన నేలపైన పడి ఉంది. మొత్తం రక్తంతో నిండి ఉంది. ఇక కుమారుడు క్రిష్ పదో తరగతి చదువుతూ ఉన్నాడు. బాత్రూంలో రక్తపు మడుగులో నిర్జీవంగా పడి ఉన్నాడు. రుచికా సేనాని తన భర్తతో కలిసి లజ్పత్ నగర్ మార్కెట్లో బట్టల దుకాణం నడుపుతూ ఉంది. దుకాణంలో పనిచేసే ముఖేష్ ఇరవై నాలుగు సంవత్సరాలు, అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. నగరం నుంచి పారిపోతూ ఉండగా ముఖేష్ను అదుపులోకి తీసుకున్నారు. రుచిక ఆమె కొడుకును తిట్టిన రుచిక ఆమె కొడుకు నన్ను తిట్టినందుకే చంపేసినట్లు నేరాన్ని అంగీకరించాడు. ముఖేష్ బీహార్ అమర్ కాలనీలో నివాసం ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇళ్లల్లో పనిచేసే వాళ్ళతో కూడా యజమానులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.